ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో రేపటి నుండి నాలుగవ మ్యాచ్ ప్రారంభం కానుంది. కానీ ఇప్పటి వరకు ఫైనల్ టీంలో ఎవరు ఉండబోతున్నారన్నది ఒక అంచనాకు కూడా ఎవ్వరూ రాలేకపోతున్నారు. అందుకు కారణం ఇండియా కీలక ప్లేయర్లు గాయాల పాలవ్వడం.
చూడడానికి ఇల్లు అందంగా ఉంటుంది, కానీ ఫ్లోర్స్ సంగతేంటి? ఎలిం ఫ్లోర్ క్లీనర్స్ ఉందిగా. క్రిమి సంహారక మరియు ఫ్లోర్ పరిశుభ్రత, షైనింగ్ మరియు స్పాట్లెస్. Elim floor cleaner.
Nitish Reddy, Akash Deep, Arshdeep సింగ్కు గాయం అవ్వడంతో అన్షుల్ కాంబోజ్ను బీసీసీఐ ఇంగ్లాండ్కు పంపించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నాలుగవ టెస్ట్ మ్యాచ్లో అన్షుల్ కాంబోజ్ డెబ్యూ కూడా చేస్తాడని అంటున్నారు. చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్ 24 ఏళ్ల అన్షుల్ టీమిండియాలో చేరనున్నట్లుగా తెలుస్తోంది. అన్షుల్ కాంబోజ్ ఇంగ్లాండ్ లయన్స్తో భారత్ ఏ తరపున ఆడాడు. ఐపీఎల్ 2025లో సీఎస్కే తరపున ఆడి 8 మ్యాచుల్లో 8 వికెట్లు పడగొట్టాడు. ఇక ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 24 మ్యాచ్లు ఆడిన అన్షుల్ 79 వికెట్లు పడగొట్టాడు. ఇలా మంచి ఫామ్లో ఉన్న పేసర్ను ఈ మ్యాచ్లో ఉపయోగించుకోవాలని చూస్తుంది టీమిండియా. ఇండియా బౌలర్ల విషయానికి వస్తే ఈ సిరీస్లో ప్రసిద్ధ్ కృష్ణ పెద్దగా రాణించలేకపోయాడు. కాబట్టి నాలుగవ మ్యాచ్లో టీంలో ఉంటాడా లేదా అన్నది కష్టంగానే కనిపిస్తోంది. ఒకవేళ బుమ్రా ఈ మ్యాచ్లో ఆడితే సిరాజ్తో పాటు అన్షుల్ కాంబోజ్ పేసర్గా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. మాంచెస్టర్లో చివరి 3 రోజులు స్పిన్నర్స్కు అనుకూలంగా ఉంటుందనే అంచనాలు కూడా ఉన్నాయి. అందుకే కుల్దీప్ యాదవ్ను ప్లేయింగ్ 11లో చేర్చే ఆలోచనలో టీమిండియా ఉన్నట్లుగా తెలుస్తోంది.